నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వెంకటరమణమ్మ, నేను ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తుంటారండి? ఆ, ఎలా ఉన్నాయి ఆటో డ్రైవర్గా మీకు అనిపించిన మార్పులు రోడ్ల మీద ఎలా ఉన్నాయంటారు?
గతంలో అమ్మ ఏ రోడ్లోకి వెళ్ళాలన్నా అమ్మో రోడ్డు బాగుందా లేదా అని కిరాయి మాట్లాడాలి అనే ఆలోచన ఉండేదమ్మా.
ఉమ్,
ఈ రోజున ఏంటంటే ఎటు వెళ్ళినా ఎటైనా మనం వెళ్ళిపోవచ్చు, పది రూపాయలు అటో ఇటో కిరాయి మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు అనే పరిస్థితిలో రోడ్లు ఉన్నాయమ్మా.
ఉన్నాయి. రోడ్లు రోడ్లతో పాటు డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా బాగుంది, మెరుగ్గా ఉందనుకో.
డ్రైనేజీ వ్యవస్థ అది బాగానే ఉందమ్మా. ఏలూరు టౌన్కి వచ్చేటప్పటికి అంటే వాస్తవంగా చెప్పుకోవాలనుకుంటే డ్రైనేజీ వర్క్ అనేది సరిగా పూడుపులు కానీ లేకపోతే చెత్త అది కూడా కొంతవరకు వర్కౌట్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని ఏరియాలో జరుగుతున్నాయమ్మా, కొన్ని ఏరియాలో జరగట్లేదు.
ఉమ్. సూపర్ సిక్స్ పథకాల్లో బస్సు ప్రయాణం ఏదైతే ఫ్రీ బస్సు ప్రయాణం ఉందో, ఆ ఫ్రీ బస్సు ప్రయాణం వల్ల ఎలాంటి ఆ, ఇబ్బందులు కలుగుతాయి అనుకుంటున్నారు? నష్టాలే కావచ్చు, లాభాలే కావచ్చు, ఏంటంటారు?
అయితే ఫ్రీ ఫ్రీ బస్ అనేది పెడదాం అనేది ఉమ్మడి అభ్యర్థులంతా ఒకే అనుకున్నారమ్మా.
ఉమ్,
దానికి ఏంటంటే పక్క రాష్ట్రాల్లో కూడా తీసేయమని కోర్టు అనేది ఆర్డర్ ఇచ్చింది.
ఉమ్,
ఉచితం అనేది పెట్టకూడదు, దాన్ని ఎంతవరకు తగ్గించేటట్టు చూడండి.
ఉమ్,
ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా తీశారమ్మా.
ఉమ్,
కాదు ఉచితం బస్సు అనేది లే ఇస్తే అమ్మా తెలంగాణలాగా రాష్ట్రం మొత్తం ఇవ్వరు, జిల్లా వారు కానీ ఆ రోజున మన సీఎం గారు కూడా అన్నారు.
ఉమ్, ఉమ్,
జిల్లా వారికి ఇస్తే కొంతవరకు పర్వాలేదమ్మా. కాదు ఉచిత బస్సు వలన కొంతమంది ఆటో డ్రైవర్లు పల్లెటూరు నుంచి వచ్చే ఆటోలు, టౌన్కి వచ్చే ఆటోలు ఉంటాయి కదమ్మా, దానివల్ల కొంత కంప్లైంట్ అనేది కొంత కొంతమందికి ఇబ్బంది కలుగుద్ది.
ఉమ్, ఉమ్,
దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎలక్షన్ ముందు ఏమన్నారంటే ఆటో డ్రైవర్లు కూడా అమౌంట్ దేశం ఇలా బస్సుల వలన ఇబ్బంది పడతా పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి అని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆ మాట అనేది అన్నారండి.
ఉమ్. అన్నారు. సార్, ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాను అంటున్నారు జగన్ ఆ, చంద్రబాబు గారు. ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఉద్యోగం లేని వారికి మూడు వేలు ఇస్తానన్నారు. అవి అసలు జరుగుతాయంటారా, అవుతాయంటారా?
ఇప్పుడు ఏంటంటే పెళ్ళి అవడంతోనే పిల్లలు పుడతారని గ్యారంటీ ఏం చెప్పగలరమ్మా?
ఆ, అవును.
చెప్పలేరు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇస్తారంటే ప్రతి కార్యక్రమం కూడా ఇస్తూ ఉంటాడండి.
ఉమ్,
ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నామమ్మా. తల్లి వందనం వేస్తున్నాడు, ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తున్నారు.
ఉమ్,
అంతకుముందు ఉచిత గ్యాస్ బండ్లు అన్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, ఫ్రీ ఇసుక అన్నారు. ఇలా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాడు కదమ్మా. అదే అమరావతి పట్టుకున్నాడు, అంతకుముందు పోలవరం పట్టుకున్నారమ్మా. ఆ ప్రతి కార్యక్రమం కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. ఎడంకాలు కూడా పోలవరం ఎడంకాలు కూడా స్టార్ట్ చేశారు, అది కూడా వర్క్ అవుతుంది.
ఉమ్,
నెక్స్ట్ ఇయర్ లోపు కూడా కాలువలో వాటర్ వదిలే పరిస్థితి ఉంది. రైతులు కూడా చాలా ఆయా జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా ఆనందపడే పరిస్థితి వస్తుంది. అంచులంచులుగా చేసుకుంటూ వస్తున్నాడమ్మా. ఏ పని కూడా ఆయన ఆపడమ్మా.
ఉమ్.
మొన్నటి వారు కూడా రాజధాని కోసం ఛాయజతిలో పోరాడి ప్రధానమంత్రి గారితో ఫైట్ చేసి ఆయన కావాల్సిన నిధులన్నీ కూడా తీసుకొచ్చి ఆయన్ని తీసుకొచ్చి శంకుస్థాపన చేస్తే కార్యకర్తలు కానీ మహిళలు కానీ తండోపతండాలుగా అమరావతిని చూడాలని, అక్కడ కొద్ది పర్సంటేజ్ ఉంటారా అమరావతి చూడాలనేది జనాలందరూ వెళ్ళారు. ఆ విషయం అందరూ తెలిసిందేనమ్మా.
అవును. జగన్ వర్సెస్ చంద్రబాబు గారు అంటే మహిళలకే కావచ్చు లేదా ఎవరికైనా కావచ్చు, పెద్ద పీట వేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు వస్తేనండి అన్ని వర్గాలు కూడా ఏ వర్గానికి ఏం కావాలనేది చూసి పెడతా ఉంటాను. ఎస్సీ కానీ, ఎస్టీకి కానీ, బీసీకి కానీ, జనరల్కి కానీ, మహిళలకు కానీ, మహిళలు యువత యూత్కి కానీ, అందులో వికలాంగులకు కానీ ఎవరికి ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది అన్నీ ఆలోచించి పర్సంటేజ్ ప్రకారంగానే ప్రతిదీ చేస్తూ ఉంటాడమ్మా.
హ్మ్. హ్మ్.
సీటు ఇవ్వడం కానీ, పార్టీ పదవులు ఇవ్వడం కానీ అన్ని కార్యక్రమాలు కూడా అలాగే చేస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
ఏ రోజు కూడా ఏ కార్యక్రమాన్ని కూడా ఒక వర్గానికి ఇచ్చాడు అనేది కూడా ఏం లేదు.
ఆ!
కిట్టిన వారు ఎవరైనా ఏదైనా మాట్లాడితే మాట్లాడొచ్చు. అలా జనసేన పార్టీని కానీ బీజేపీ పార్టీ బీజేపీ కూడా మన మధ్యలో రాజ ఎమ్మెల్సీ ఏదో ఇచ్చారమ్మా ఆయనకి, ఆయన కూడా గెలిచారు.
ఆ!
మన ఈ మధ్యలో వెళ్ళి కలిశారు ఆయన.
హ్మ్.
అలాంటివి ఏంటంటే ప్రతి పార్టీ అలా ఉమ్మడి అభ్యర్థులు కూడా ఏ క్యాండిడేట్లకి ఏమేమి వాళ్ళ పదవులు అనేది కూడా సూచిస్తున్నాడమ్మా.
హ్మ్.
అందులో మట్టుకు చంద్రబాబు నాయుడు చేసేది మట్టుకు ఏమి రాజీ పడే ప్రసక్తి లేకుండానే అందరికీ వర్తించేటట్టు చేస్తున్నాడమ్మా.
హ్మ్. సార్, ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఇళ్ల పట్టాల పంపిణీ ఉందో, ఆ ఇళ్ల పట్టాల పంపిణీలో గతంలో వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా కేవలం టీడీపీ వాళ్ళు మాత్ర వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పారని జగన్ ఆరోపిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యేలు కూడా అలానే చేస్తున్నారు అని ఎంతవరకు నిజమంటారు?
అదంతా ఒట్టుమాటమ్మా. మన సుదిమల్లో కూడా ఇచ్చారు కదమ్మా, సుదిమల్ల అవతల ప్లాట్లు అందరూ కూడా అన్ని వర్గాలకే వెళ్తున్నారమ్మా. ఫోటోలే తీసుకున్నారు, ఆల్రెడీ కూడా వర్క్ కూడా స్టార్ట్ చేశారమ్మా, పనులు చేస్తున్నారమ్మా.
హ్మ్.
అంతేగాని గతం వాళ్ళకి ఇవ్వలేదు, గతంలో ఇచ్చారు అనేది కాదమ్మా.
హ్మ్.
పట్టా ఉన్న వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తారమ్మా.
హ్మ్.
ఎవరు ఆధారప ఎవరు కంగారు పడక్కర్లేదమ్మా. గత ప్రభుత్వం అంటే ఏదో గుడ్డుగా ఇచ్చారు, చేశారు, పనులు చేయలేదు, ఏం చేయలేదు. కొంతమంది పట్టాలు ఇచ్చారు, కొంతమంది పట్టాలు ఇవ్వలేదు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేశారు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేయలేదమ్మా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అలా ఏమి ఉండదమ్మా.
హ్మ్.
వాళ్ళు వీళ్ళని సంబంధం లేకుండా అన్ని వర్గాలకి అన్ని పార్టీలకు కూడా సక్రమంగా అన్నీ చేస్తూ ఉంటారమ్మా.
గతంలో సెంటు భూమి మాత్రమే ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో రెండు మూడు సెంట్లు ఇస్తున్నారు. అసలు దానిపై మీ అభిప్రాయం ఏంటి?
టౌన్లో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు, విలేజ్లో ఉన్న వాళ్ళు మూడు సెంట్లు అనేది చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎలక్షన్ ముందు అన్నారని ఎలక్షన్లో కూడా చెప్పారు.
ఆ! మూడు సెంట్లు చెప్పారు.
అదే పాలసీలో ఇప్పుడు కూడా అమలు చేస్తాడండి.
హ్మ్.
ఏంటంటే గతంలో ఇచ్చిన పట్టాలందరూ కూడా ఇల్లు కట్టేవాళ్ళు కదమ్మా.
ఆ!
ఇవన్నీ అయిన తర్వాత ఇల్లు లేని వాళ్ళకి, లేకపోతే రిజిస్ట్రేషన్ అవ్వలేని వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా రెండు సెంట్ల స్థలం అనేది ప్రతి మున్సిపాలిటీలో కానీ పంచాయతీలో అయితే మూడు సెంట్లు అనేది ఇస్తారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో ఉన్న పూర్తి అవ్వాలి కదమ్మా.
అవును.
వేల పట్టాలు ఇచ్చాము, వేల ఇల్లు కట్టుకోమని చెప్పాము అని చెప్పి వాళ్ళు ఏంటంటే ఏది కట్టలేదు, ఏది చేయలేదు, ఒకటి కూడా గృహప్రవేశం కూడా అవ్వాల.
అవును.
ఓ గొంబుడిగా ఏంటంటే రండి పొలవమని అక్కడ రండి మీకు అక్కడ పట్టాలు ఇస్తున్నామని చెప్పి పట్టాలు ఇవ్వడం, ఖాళీ స్థలాలు చూపించి ఫోటోలు తీయడం తప్ప వాళ్ళు చేసిన కార్యక్రమం ఏం లేదు. ఒకరు కూడా ఒక గూడు కూడా కట్టలేదండి.
హ్మ్. వాలంటీర్ వ్యవస్థ తీసేసి దేశాన్ని న్యా- నాశనం చేస్తారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా? సచివాలయం వ్యవస్థ చాలంటారా?
అసలు వాలంటరీ వ్యవస్థ అనేది కాకుండా సచివాలయం వ్యవస్థ కూడా వేస్టేనండి.
ఆ!
మనకు స్వాతంత్రం వచ్చి ఇంచుమించు డెబ్బై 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 ఐదు సంవత్సరాలు అయింది. వాలంటీర్ వ్యవస్థనే ప్రభుత్వాలు నడిచినాయా, లేకపోతే సచివాలయం సిబ్బంది ద్వారాగానే వ్యవస్థ నడిచిందా?
హ్మ్.
వాలంటీర్లు ఏం చేసేవారమ్మా? యాభై ఏళ్ళు కలిపి ఒక వాలంటీర్ మనకు అంత అవసరం ఉంది. అంతమంది కూడా కలిపి ఒక వాలంటీర్ యాభై ఏళ్ళు కలిపి పెన్షన్ ఇస్తుంటే, ఇదే ఇప్పుడు ఉన్న సచివాలయం సిబ్బంది ఆరుగురు ఏడుగురు ఉంటే మొత్తం డివిజన్ మొత్తం కూడా అలిస్తున్నారు.
హ్మ్.
మరి అంతమందికి జీతాలు ఇచ్చుకొని వాళ్ళ నిరుద్యోగులే, వాళ్ళకి మంచి ఉద్యోగాలు కల్పించు, తప్పులేదు. అంతేగాని వాళ్ళు నిరుద్యోగులు ఐదు వేలు ఇస్తే ఐదు వేల రూపాయలకి ఏం వస్తుందని ఆ రోజున చేశారు మీరు ఆ పని. అసలు యాభై వేలకి ఒకటి అండి, ఏడుగురు కలిపి పెన్షన్ ఇచ్చారు. ఆ ఎలక్షన్ టైంలో వాళ్ళ పెన్షన్ ఇవ్వనీయకుండా చాలా హింసించి పనులు అవ్వు, ఈ పనులు అవ్వు, ఆ పనులు బ్యాంక్ అని అదని ఇదని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న లాస్ట్ టైంలో ఎలక్షన్ టైంలో చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు.
హ్మ్.
ఈ రోజున సచివాలయం సిబ్బంది లేకపోయినా పర్వాలేదు, గత డిపార్ట్మెంట్ ప్రకారంగా రెవెన్యూ కానీ మున్సిపాలిటీ కానీ ఈ అధికారులందరూ చేస్తారు. కాకపోతే ఏదో పెట్టారు, మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా నచ్చింది కాబట్టి సచివాలయం సిబ్బంది రొటీన్ చేస్తున్నాడు. అందులో కూడా ఎక్కువ మంది ఉన్న వాళ్ళు జనాల ప్రతిపాదన ప్రకారంగా ఎంతమంది ఉన్నారు అనేది చూసి నలుగురు కావాలి, ఐదుగురు కావాలి, ఆరుగురు కావాలని చూసి దాని ప్రకారం ప్రతిపాదన ప్రకారంగానే ఉంచి మిగతా వాళ్ళు వేరే ఏరియాకి వేద్దామని లేకపోతే వేరే చాలని ప్లేస్లోకి పంపిద్దామని ఆలోచిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రొసీజర్లో నడిపిస్తున్నాడు అండి. భవిష్యత్తులో కూడా అలాగే జరుగుతుంది.
సార్, కానీ గతంలో పెన్షన్‌లిచ్చే ఏదైతే వాలంటీర్స్ ఉన్నారో, వారి ఆహ్, అంటే ఏదైతే ముసలోళ్ళున్నారో వాళ్ళకివ్వాల్సిన పెన్షన్‌లు కూడా వాళ్ళు తీసేసుకోవడం ఇలాంటివి కొన్ని జరిగాయి. మనం చూసాం.
గతంలో గతంలో వాలంటీర్లు డబ్బులు పట్టుకెళ్ళిపోవడం, పెన్షన్లు ఇవ్వకుండా పారిపోవడం కూడా ఇలాంటివి కూడా జరిగినాయి. అలా మీరు చెప్పిన స్కామ్లు లాంటివి కూడా కొన్ని కొన్ని జరిగినాయి అక్కడక్కడ.
హ్మ్. ఇలాంటి సచివాలయం వ్యవస్థలో మనం ఇప్పటివరకు అలాంటి వార్తలు కూడా వినలేదు. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో నెల తీసుకోకపోతే నెక్స్ట్ నెల ఇచ్చేవారు కాదు ఆ నెల డబ్బులు.
ప్రజ అవును,
ఇప్పుడు అలా కాదు. నువ్వు రెండు నెలలు తీసుకోపోయినా, మూడు నెలలు తీసుకోపోయినా ఇస్తున్నారు.
మూడు నెలలు మూడు మూడు నెలల వరకు కూడా సార్ టైం ఇచ్చారు. ఒక్కోసారి అమ్మగారి ఇంటికి వెళ్ళినా, అత్తగారి ఇంటికి వెళ్ళినా, పిల్లల ఇంటికి వెళ్ళినా ఒక్కోసారి రాలేని పరిస్థితి ఉంటుంది, లేదా హాస్పిటల్లో ఉండేవాళ్ళు ఉంటారు. అందుకని ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఫస్ట్ నెల తీసుకోకపోయినా రెండో నెలలు తీసుకోమని, రెండో నెలలు లేకపోయినా మూడో నెలలు అయినా ఇచ్చే ఇదిలోనే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు.
హ్మ్.
ఆ రకంగా కొంతమంది కూడా తీసుకునేవారు అక్కడక్కడ ఉన్నారు.